నా బిడ్డ, నీ శ్రమలు ఫలించకపోవడం వల్ల నీవు కుంగిపోయావు కదూ. ఎంత కష్టపడ్డావో, ఎంత కన్నీళ్లు పెట్టుకున్నావో ఎవరికీ తెలియకపోయినా నాకు తెలుసు. చెట్టు పెరగడానికి విత్తనాన్ని నేలలో వేసినట్లుగా నీ శ్రమలు, నీ కన్నీళ్లు, నీ ప్రార్థనలు అన్నీ వృధా అని నీకు అనిపించవచ్చు. కాని కాదు బిడ్డా, ఎప్పటికీ వృధా కాదు. విత్తనాన్ని వేసినప్పుడు అది వెంటనే మొలకెత్తదు. కొంత సమయం పడుతుంది. సహనం, ఎదురుచూపు కావాలి. సమయమందు మోయిచు దిగిపోవుదుముగాక. గలతీయులకు 6:9. అంటే నీవు విసిగిపోకుండా నిలబడి ఉంటే ఆ సమయములో నేను నీ శ్రమకు ఫలితం చూపిస్తాను. నీవు వృధా కష్టపడలేదని అందరూ చూచేలా చేస్తాను. ఇప్పుడు నీకు కనబడకపోయినా నీ కన్నీళ్లు నేలలో విత్తిన విత్తనంలా ఉన్నాయి. వాటి మూలాలు లోపల పెరుగుతున్నాయి. కాలం రాగానే ఆ విత్తనం పెద్ద చెట్టుగా మారుతుంది. ఆ చెట్టులో నీకు నీడ, నీకు ఆహారం, నీకు ఆశీర్వాదం కలుగుతుంది. నీ శ్రమను నేను ఎప్పటికీ వృధా చేయను. నీ ప్రతి కష్టం ఫలిస్తుంది. నీ పొలంలో ఆనందపు పంట పండుతుంది. కాబట్టి నా బిడ్డ, ఇప్పుడు నీ కళ్లకు శూన్యం కనబడినా, ఇప్పుడు నీ చేతులకు ఫలితం రాకపోయినా నన్ను నమ్మి ముందుకు సాగు. నీ కృషి వృధా కాదు. నీ కంటతడి వృధా కాదు. నీ ప్రార్థనలు వృధా కావు. నేను నిన్ను సిగ్గుపడనివ్వను. ఆనందపు పంటను నీ చేతులలో పెడతాను. ప్రతి ఒక్కరు చూసి దేవుడు నిజంగా నిన్ను ఆశీర్వదించాడు అంటారు. కాబట్టి ధైర్యంగా ఉండు. నా సమయములో నీ శ్రమ ఫలిస్తుంది. నీ పొలంలో ఆనందపు పంట పండుతుంది.